సీతారావమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ శాంతమ్మ కుమారుడు మద్దినేని సాయి శ్రీకాంత్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఒంగోలు గుడ్ న్యూస్ బ్లైండ్ స్కూల్లోని విద్యార్థులకు 10,000 రూపాయల విలువ కలిగిన నిత్యావసర వస్తువులు, స్వీట్ హాట్ పంపిణీ చేశారు. ముందుగా కేక్ కట్ చేసి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ట్రస్ట్ వైస్ చైర్మన్ నూకతోటి శరత్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారళ్ల సుబ్బారావు, ఒంగోలు సిటిజన్ ఫోరం అధ్యక్షులు కొల్లా మధు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారళ్ల సుబ్బారావు, మధు మాట్లాడుతూ దాదాపు 6 సంవత్సరాల నుండి సీతారావమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు, వృద్ధ కళాకారులకు, అనేక మంది బాధితులకు సీతారావమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. ముఖ్యంగా కరోనా సమయంలో ఎంతో మందిని ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదుకున్న సంఘటనలు ఉన్నాయని పేర్కొన్నారు. ట్రస్ట్ చైర్మన్ శాంతమ్మ కుమారుడు సాయి శ్రీకాంత్ జన్మదినోత్సవం నాడు ప్రతి ఏడాది ఏదో ఒక మంచి సేవా కార్యక్రమం జరపడం ఆనవాయితీగా వస్తుందని, ఈరోజు గుడ్ న్యూస్ బ్లైండ్ స్కూల్లో నిత్యావసర వస్తువుల సరుకులు పంపిణీ చేయడం, సాయి పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Varun Kumar, good news blind school నిర్వాహకులు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా సీతారామమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు, ఫౌండర్ చైర్మన్ శాంతమ్మ గారి అబ్బాయి సాయి శ్రీకాంత్ జన్మదిన సందర్భంగా ప్రతి ఏడు ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వారైతే బెంగళూరులో ఉంటారు. వారి తరపున మనం ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. దాదాపు 5-6 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు విద్యార్థులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, అంతకుముందు కరోనా టైంలో కళాకారులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, చాలా కార్యక్రమాలు అయితే చేయటం జరిగింది. పేద విద్యార్థులకి ఇటీవల ప్రమాదం బారిన పడిన ఒక అబ్బాయికి దాదాపు ఒక 50,000 రూపాయల దాకా అందజేయడం జరిగింది. సో ఈరోజు మన బ్లైండ్ స్కూల్లో నిత్యావసర వస్తువులు కావాలని అడిగారు మోహన్ రావు నిర్వాహకులు. వారి విజ్ఞప్తి మేర ఇక్కడ నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ముందుగా సాయి ఆయురారోగ్యాలతో ఉండాలని ముందుగా సాయికి విషెస్ చెప్తున్నాం. నూతన పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రతి కార్యక్రమంలో మాతో పాటు ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మధు గారు కానివ్వండి, మారాల సుబ్బారావు గారు కానివ్వండి, ఇంకా అనేక మంది పెద్దలు ఉంటున్నారు. వారికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
సీతారామమ్మ మెమోరియల్ ట్రస్ట్ తరపున సీతారామ సాయి శ్రీకాంత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలు రావేంజీ బజార్లోని గుడ్ న్యూస్ మినిస్ట్రీ అంధుల పాఠశాల నందు ఇక్కడ ఉన్న బ్లైండ్ స్టూడెంట్లందరికీ ఒక నెలకు సరిపోయే విధంగా నిత్యావసర వస్తువులు, బియ్యం తదితర వస్తువులు అందించడం జరిగింది. ఈ పిల్లలందరికీ అవసరమైన అల్పాహారం కూడా ఇవాళ సీతారాం ట్రస్ట్ తరపున అందించడం జరిగింది. గతంలో కూడా ఒంగోలు నగరంలో గత 5 సంవత్సరాల నుంచి నిస్సహాయులైన ఎంతో మంది పేదలకి ట్రస్ట్ తరపున ఆర్థిక సహకారం అందించి అండగా నిలుస్తుంది. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు సీతారాం ట్రస్ట్ తరపున చేయాలని మా మిత్రుడు శరత్ ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు పేదలకు అండగా ఉండే చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం. మనస్ఫూర్తిగా సాయి శ్రీకాంత్కి హృదయపూర్వక శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తేళ్ల సాయి శ్రీకాంత్ పుట్టినరోజు సందర్భంగా అంధుల పాఠశాలలో ఈరోజు నిత్యావసర వస్తువులు సీతారావమ్మా మెమోరియల్ ఛారిటబుల్ ట్రస్ట్ నుంచి అందజేయడం జరిగింది.
శ్రీకాంత్.
ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఇన్ఛార్జిగా ఉంటున్న మా మిత్రుడు శరత్ బాబు ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో కూడా చాలా కార్యక్రమాల్లో ఈ సీతారామమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేక ఆర్థిక సహకారాలు అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ మిషనరీలో అంధుల పాఠశాలలో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం చాలా ఆనందకర విషయం తెలియజేస్తూ సాయి శ్రీకాంత్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శరతన్నకు మా హృదయపూర్వక అభినందనలు. మా అంధుల పాఠశాలకు వారు గతం నుంచి కూడా మా అంధులైన 30 మంది విద్యార్థిని విద్యార్థులకు వారి సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు సీతారావమ్మ మెమోరియల్ ట్రస్ట్ వారు బెంగళూరులో ఉన్నా కూడా వారి మనవడి యొక్క పుట్టినరోజు పండుగ మా అంధుల మధ్య ఘనంగా నిర్వహించారు. మాకు
శాంతమ్మ గారు అబ్బాయి.
నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందించి, అలాగే మా బిడ్డలు అంటే అంధులైన పిల్లలు చదువుకోవడానికి వారి ప్రోత్సాహం ఎంతో ఉంది. మరొకసారి మా అంధుల పాఠశాల నుంచి తేళ్ల సాయి శ్రీకాంత్ బాబుకి మా అంధుల పాఠశాల నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి జన్మదినోత్సవాలు ఆ బిడ్డ ఎన్నో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. Thank you very much.